ప్రపంచం పుట్టుక, మనం నివసిస్తున్న విశ్వం ఎలా ప్రారంభమైంది, అసలు బిగ్ బ్యాంగ్ థియరీ ఏం చెప్తుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సిద్ధాంతం ప్రకారం సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వం ఒక చిన్న బిందువు నుండి ప్రారంభమైంది. ఆ చిన్న బిందువు చాలా ఎక్కువ ఉష్ణోగ్రత మరియు డెన్సిటీతో నిండిపోయి ఉండేది. ఒక పెద్ద పేలుడు వల్ల ఆ బిందువు విస్తరించడం ప్రారంభమైంది. ఆ విస్తరణ వల్ల time, space, matter and energy మొదటిసారిగా ఉనికిలోకి వచ్చాయి. బిగ్ బ్యాంగ్ తర్వాత ఆ విస్తరణ ఇంకా జరుగుతూనే ఉంది. ఈ విస్తరణతో పాటు పదార్థం క్రమంగా చల్లబడటం మొదలైంది. అప్పుడు హైడ్రోజన్ మరియు హీలియం అనే ఎలిమెంట్స్ ఏర్పడ్డాయి. ఇవే నక్షత్రాలు, గెలాక్సీలు పుట్టడానికి కారణమయ్యాయి. నక్షత్రాలలో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్స్ వల్ల కార్బన్, ఆక్సిజన్, నైట్రోజన్ వంటి ఇతర ఎలిమెంట్స్ తయారయ్యాయి. ఇవే భవిష్యత్తులో ప్లానెట్స్ పుట్టడానికి సహాయపడ్డాయి. గెలాక్సీలు నక్షత్రాలతో నిండిపోయాయి. ఈ గెలాక్సీలు అనేక నక్షత్రాలను కలిగి ఉంటాయి. అలాగే వాటిలోని కొన్ని ప్రాంతాలు ప్లానెటరీ సిస్టమ్స్ ని కలిగి ఉంటాయి. సుమారు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం మన సౌరమండలం ఏర్పడింది. ఇది మిల్కీవే గెలాక్సీలో ఒక భాగం. భూమి పుట్టినప్పటి నుండి అది చాలా మార్పులు చెందింది. మొదట ఇది చాలా వేడిగా ఉండేది. క్రమంగా చల్లబడిన తరువాత నీరు ఏర్పడి జీవం పుట్టడానికి అనువైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మనం నివసిస్తున్న ఎర్త్ కూడా బిగ్ బ్యాంగ్ వల్లనే ఏర్పడింది. మన శరీరంలోని కార్బన్, ఆక్సిజన్, నైట్రోజన్ వంటి మూలకాలన్నీ నక్షత్రాల లోపల ఏర్పడ్డాయి. అంటే మనమంతా ఒక విధంగా స్టార్ డస్ట్తో తయారయ్యాం. బిగ్ బ్యాంగ్ లేకుండా జీవం, విశ్వం ఎక్కడా ఉండేది కాదు. ప్రపంచం పుట్టుక గురించి తెలుసుకోవడం మనకు విశ్వం మీద, మన ఉనికిపై ఒక కొత్త అర్థాన్ని ఇస్తుంది. బిగ్ బ్యాంగ్ థియరీ అనేది శాస్త్ర విజ్ఞానం ఎలా ముందుకు సాగిందో చెప్పే ఒక అద్భుతమైన ఉదాహరణ. కానీ ఇంత పదార్థం ఎలా ఏర్పడింది అనేది మాత్రం ఈ థియరీ చెప్పలేకపోయింది.